Daddy rainbow.
Seven fifteen అయింది. ఎంత ఎండ ఉందో చూడు ఒకసారి.
అమ్మ రెయిన్బో డాడీ.
అబ్బా వాడు ఎగ్జైట్మెంట్ అంటే వచ్చి చూడబ్బా.
రెయిన్బో
నేను కూడా ఆఫ్టర్ ఏ లాంగ్ టైం చూస్తున్నా.
నేను ఫస్ట్ టైం చూసేది.
ఆ సన్ ఆ బిల్డింగ్ మీద నుంచి రిఫ్లెక్ట్ అయ్యి మన బిల్డింగ్ మీద పడుతుంది కదా.
అమ్మ ఏంది మా rainbow?
Nishu
రెయిన్బోకి త్రీ కలర్స్ ఉన్నాయండి.
కనిపించదు నాన్న అక్కడ నీకు. చూడు గ్రీన్ అంత ఎక్కువగా కనిపించట్లే. బాగుంది కదా. ఏమైంది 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 చిన్నమ్మా? అన్న గ్లాస్తో తాగితే నువ్వు గ్లాస్తో తాగాలా? నో.
Bit of shape into Raza.
నీ బాటిల్ ఏది? వాటర్ బాటిల్ ఏది నీది? Come Come,
Away down to the fine leg boundary. He's off the mark.
అల్లరి చెయ్యకు. మొత్తం వాటర్ అంతా కింద పోస్తున్నావు.
Oh, that's well bowled. That's very well bowled.
దో చూడు, అవుట్ చెప్పు, అవుట్.
పట్టుకొని రావద్దా?
పట్టు, బాగా పట్టు, గ్లాస్ బాగా పట్టు. అట్లా కాదు పట్టేది, బాగా పట్టుకో. పట్టుకో, ఇలా పట్టుకో. మమ్మీ పట్టుకుని ఇలా అలా పట్టుకో. అది పట్టుకో, బాగా పట్టుకో. పట్టు పట్టు.
చాలా పెద్దది ఉంది కదా, కొంచెం చిన్న సైజ్ తీసుకుంటా.
ఇక్కడ చూడు,
చూడు.
అన్నకి అన్నకి ఇదిగో.
అన్నీ అతివృష్టి అనావృష్టి కదా.
Was caught in two minds, wanted to pull, but was too late to get out.
కూర్చో, ఇక్కడే కూర్చో Kannamma.
A simple enough chance for
No, ఇది గుడ్ గుడ్. కమ్ రా
Goes for four of just four deliveries. forty-six for four now, Zimbabwe.
Kannamma, come.
काश तुमने जाने से पहले टर्म लाइफ इंश्योरेंस लिया होता।
Dharvi పోసేసింది చూడు.
కూర్చో.
Bad girl.
Mukesh Kumar knew that himself.
ఎన్నిసార్లు నేను తుడవాలి Dharvi వాటర్ని? మళ్ళీ నవ్వు ఒకటి.
Yeah, Shubman Gill now.
Water అన్నీ తాగు, ఫుడ్ మాత్రం తినకు, స్కిప్ చేసేయి ఓకేనా? ఎంత ఆనందమో వాటర్ తాగుతా ఉంటే, ఏదో అమృతం తాగిన ఫీలింగ్ అవుతుందేమో.
Zimbabwe don't have too much of a batting.
ఎందుకు అంత ఇష్టం కన్నమ్మ నీకు గ్లాస్లో తాగాలంటే? ఎందుకు అంత ఇష్టము? అయిపోయి ఇంకా బూ తిందామా, అప్ప తినేద్దామా? అప్ప ఎక్కడుంది చూడు, మమ్మీ నీ అప్ప ఫ్యాన్ దగ్గర పెట్టింది Dharvi చల్లగా అవ్వడానికి. చిని no, don't go there, come here, come come come. అప్ప ఆకలేస్తుందా? ఎం ఎం చెప్పు, ఎం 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 వైప్ చేసుకో, టవల్తో వైప్ చేసుకో మౌత్ని. పో, టవల్ ఎక్కడ? అదిగో బ్యాక్ సైడ్ ఉంది చూడు. గుడ్ గర్ల్, వైప్ చేసుకో, మౌత్ వైప్ చేసుకో. తీసి అవసరం లేదమ్మా. మౌత్ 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 రా కుట్టి.
ఏనన్నా
తుడుచుకో, వైప్ చేసుకో కన్నమ్మా. టవల్ కింద పడేసినావు.
హ్యాపీ బర్త్డే చెప్పు నాన్న, చెప్పు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు స్వామి అమ్మాయి నాన్న.
దించకూడదు Dharvi. Dharvi స్వామి కృష్ణ చెప్పు. కృష్ణ కాళ్ళు కింద పెట్టేం కాదు, కింద పెట్టు మమ్మీ చూడు. Dharvi Govinda చేయి, గోవిందా. Dharvi Govinda, Dharvi Govinda చేయి, గోవిందా గోవిందా. Nishu Govinda చెయ్యి, గోవిందా గోవిందా. కృష్ణ కృష్ణ. Nishu Nishu Govinda అనుకుంటూ నడుచు.
அண்ணே சாம்பாருக்குள்ள கரண்டி எங்கண்ணே? பெரிய கரண்டியே காணா.
ఏం కావాలి? ఏం కావాలి?
Daddy, daddy.
ఎంత చెమటమ్మా. ఏం కావాలి?
Samosa.
స్వెట్ అంతా వచ్చేసింది నీకు. ఏంటో కావాలంట.
ఏం కావాలన్నా?
ఇదో డాడీ దగ్గర జ్యూస్. ఏమి నేను పట్టుకోవద్దా? చూడు ఏం కావాలి? ఇందో మెనూ తీసుకు తిన్నాను నిశాంత్. ఏం కావాలి చెప్పు. No
Daddy, juice, juice, juice.
ఓనా
కొంచెం వాటర్ తాపించు దార్వికి.
లాల్ తాగు. చూసినా స్ట్రా తీసుకో.
Dharvi mummy dress Dharvi dress ఒకటే. Same pinch same pinch. ఏం కావాలి? వస్తాడు వస్తాడు డాడీ వస్తాడు, తీసుకొని వస్తున్నాడు. వెయిట్ చేయి. నాన్న ఎక్కడ? నాన్న ఎక్కడ? Hi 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 Dharvi. ఏ అదిగో డాడీ వచ్చేసారు. బాగుంది బాగుంది యమ్మీ బాగుందా?
మినీ దోశ రెండు సెట్, పానీపూరి సెట్.
బాగుందా?
నాకు తీసుకొచ్చండి నీకే.
యమ్మీ
నాకొద్దు, అయిపోయింది.
యమ్మీ. నో Dharvi, బూచి వస్తుంది, పో అక్కడికి పో, బూచి వస్తుంది. ఎక్కడికి ఎక్కడికి? హాయ్. ఏ నో
నిషు ఎక్కడికి Nishu? Come here Nishu.
Dharvi ఎల్లు, బూచి వస్తుంది, ఎత్తుకొని పోతుంది ఎల్లు.
సుధీర్, అదే ఇందాక టెం temple వద్దామనేసి కాల్ చేసిన, లేదా ఎన్ని గంటల వరకు ఉంటుందో అది కనుక్కుందామని. అదే ఇప్పుడు వచ్చిన ఉండింది, యాక్చువల్ క్లోజ్ చేస్తారేమో భయపడ్డాము.
నో
అది ఉంది కదా కృష్ణ టెంపుల్, ఆడికి వచ్చినాము. ఎక్కడున్నావు సుధీర్? మలేషియానా ఇండియానా? సరే, okay okay
no దింపేసి. Okay okay Nishu చాలుమా.
Target one one six.
Dharvi come here. Dharvi.
చీమలు ఉంటాయి అక్కడ నాన్న, చీమలు ఉంటాయి.
అవునమ్మా అవునమ్మా అమ్మా నిజం
Come this side, come this side. అవును నాన్న నిజం, చెట్లు ఉంటాయి కదా evening time. No come this side.
పెద్ద పెద్ద చీమలా?
బ్లాక్వి
అమ్మ నాకు
Dharvi ants ఉంటాయి అక్కడ. యాష్ యాంట్స్
చాలా ఇంకా two three four five six ten ఉన్నాయి అక్కడ. Eleven eleven twelve twelve twenty four చీమలు ఉన్నాయమ్మా. అమ్మ ట్వంటీ ఫోర్ చీమలు ఉన్నాయి. Twenty twenty five twenty five ఇంకొక twenty twenty five.
ఏం పడతావు Dharvi? No
అమ్మ చీమలు పుట్ట
Dharvi come here. Go, daddy వెళ్ళిపోతున్నాడు. నాని నో,
చీమి
ఎక్కడికి ఎక్కడికి? హలో హలో, మెల్లగా మెల్లగా పడిపోతావు పడిపోతావు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు
Nishu.
Dharvi ఏంటది నాన్న? పాపకు తగులుతుంది.
ఏ Nishu
Nishant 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 అంటుంది అది.
అవునా? జంబడాగాడు.
ఇంకా ఎన్ని మినిట్స్?